ఎవరు? ఏ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. రచన - చెరుకూరి మురళీకృష్ణ. గళం - జగదీశ్వరి కందికుప్ప. Episode number 1. Banjara Hills road number 10లో ప్రముఖ పారిశ్రామికవేత్త రావుగారి ఇల్లు రాజసం ఉట్టిపడుతూ అందంగా చాలా ప్రశాంతంగా కనపడుతోంది. రావుగారి భార్య ఆండాళ్లు ఇంటి ముందర ఉన్న పెద్ద ఖాళీ జాగాలో తమ అభిరుచి మేరకు చాలా అందమైన గార్డెన్ని పెంచింది. ఈ గార్డెన్ వృద్ధి చేయడానికి ఆవిడ ఎంతో కష్టపడింది. ఎన్నో రకాల అరుదైన మొక్కల్ని తెప్పించి తోటమాలి సహాయంతో వాటిని గార్డెన్లో పాతిపెట్టి మరింత అందంగా తీర్చిదిద్దింది. రావుగారి ఇంటికి రాగానే ఆవిడ వాటి విశేషాలన్నీ ఆయనకి వివరించి చెప్పేది. మొక్కలు పెరిగి పెద్దయి జీవం పోసుకునేదాకా ఆవిడ ఎంతో శ్రద్ధగా వాటిని చూసుకుంది. ఆవిడ కాలం చేశాక ఆ గార్డెన్ వ్యవహారం చూడటానికి రావుగారు ఇంకో తోటమాలిని కూడా నియమించారు. భార్య ఎంత శ్రద్ధగా తోటను చూసుకునేదో అంతే శ్రద్ధగా రావుగారు ఈ తోటని ఆవిడ జ్ఞాపక చిహ్నంగా చూసుకుంటున్నారు. వయసు మీద పడటంతో ఆయన తన వ్యాపారాల్ని నెమ్మది నెమ్మదిగా తగ్గించుకుంటూ వస్తున్నారు. వచ్చిన డబ్బును బ్యాంకులో వేసుకుని ఖాళీ సమయంలో తన ఫ్రెండ్ గోపాలరావుతో కబుర్లు చెప్పటానికో తోటలో తిరగడానికో గడుపుతున్నారు. 25 సంవత్సరాల క్రితం ఆయన పెద్ద కొడుకు భవానీశంకర్ ఆస్తి పంపకాల గురించి పేచీ పెట్టుకుని భార్య శ్రీప్రియతో పాటు ఇల్లు వదిలి ఉద్యోగరీత్యా ముంబై వెళ్ళిపోయాడు. పెద్ద కూతురు శైలజ తండ్రిని ఎదిరించి ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకుని ఇంటిలో నుంచి వెళ్ళిపోయింది. ఈ సంఘటనలన్నీ తట్టుకోలేకపోయిన ఆండాళ్లు ఎక్కువ వయసు రాకుండానే దిగులుతో మంచం పట్టి కాలం చేసింది. తోడబుట్టిన వాళ్ళిద్దరూ ఇల్లు వదిలి వెళ్ళిపోయాక రావుగారి చిన్న కూతురు శ్రీలత తండ్రితోనే ఉంటూ ఆయన కుదిర్చిన సంబంధాన్నే చేసుకుంది. పెళ్ళవుతూనే భర్తతో పాటు వేరే ఇంటికి వెళ్ళిపోయినా తర్వాత కూడా తండ్రి యోగక్షేమాల్ని శ్రీలత కనుక్కుంటూనే ఉంది. అంత పెద్ద ఇంట్లో రావుగారు ఒంటరితనంతో బాధపడుతున్నారని ఆ ఇంటి పనులు చూడటానికి పని మనిషిని, వంట చేసి పెట్టడానికి ఒక వంట మనిషిని శ్రీలత ఏర్పాటు చేసింది. ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ ఒంటరిగా ఉండవలసి రావటం రావుగారిని మానసికంగా కృంగదీసి ఆయన ఆరోగ్యం దెబ్బతింది. రావుగారి చిన్ననాటి స్నేహితుడైన గోపాలరావు తన భార్య చనిపోయాక ఒంటరివాడవటంతో రావుగారు ఆయన్ని తన ఇంటికి వచ్చి ఉండమని ఆహ్వానించాడు. గోపాలరావు గారికి పిల్లలు లేరు కాబట్టి రావుగారి మాట తీసేయలేక ఆయనకి తోడుగా వాళ్ళింట్లోనే ఉండిపోయారు. ఈ లోకల్లో రావుగారు ఎవరి మాటన్నా తీసిపడేయలేరు అంటే అది గోపాలరావు మాటే.
భర్తతో కలిసి వేరే ఉంటున్న శ్రీలతకి తన కుటుంబాన్ని చూసుకోవటంతో పాటు తండ్రిని కూడా చూసుకోవాల్సి రావటం కష్టసాధ్యంగా ఉండటంతో రావుగారు అల్లుడిని తమ ఇంటికే వచ్చి ఉండమని అభ్యర్థించారు. భర్త దినకర్ అందుకు అభ్యంతరం చెప్పకపోవటంతో శ్రీలత తన కుటుంబంతో పాటే తండ్రి ఇంటికి వచ్చేసింది. శ్రీలత ఇంటికి వచ్చాక ఆమె సపర్యలతో రావుగారి ఆరోగ్యం మెరుగుపడింది. చిన్న కూతురు అల్లుడు అన్యోన్యంగా ఉండటం, తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండటంతో రావుగారు పెద్ద కొడుకు గురించి పెద్ద కూతురు గురించి పట్టించుకోవటం మానేశారు. తెల్లారితే ఆండాళ్ల ఆబ్దకం పెట్టడానికి రావుగారు అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరునాడి ఉదయం 8 గంటలకల్లా తద్దినం భోజనం వండటానికి వంటావిడ వస్తుంది కాబట్టి వంటకి కావలసిన వస్తు సామాగ్రిని ఆయన ముందు రోజే తెప్పించి సిద్ధంగా ఉంచారు. తద్దినం పెట్టే బ్రాహ్మడు భోక్తలతో కలిసి 10 గంటలకి వస్తారు. ఆబ్దకం పెట్టేటప్పుడు తాను కట్టుకోవాల్సిన పట్టుపంచని రావుగారి మంచం పక్కనే సిద్ధంగా ఉంచుకున్నారు. ఆ పట్టుపంచని ఆండాళ్లమ్మగారు తాను బతికి ఉన్నప్పుడు పొందూరు నుంచి ప్రత్యేకంగా తెప్పించి రావుగారికి కానుకగా ఇచ్చింది. ఆ పొందూరు పట్టుపంచని కట్టుకుని రావుగారు ఆవిడతో పాటు ఎన్నో గుళ్లకు వెళ్లారు. ఆ పట్టుపంచి కట్టుకునే పెద్ద కొడుకు పెళ్లి, చిన్న కూతురు పెళ్లి చేశారు. పెద్ద కూతురు శైలజ ప్రేమించిన వాడితో వెళ్ళిపోయి గుళ్ళో పెళ్లి చేసుకోవటం ఆ ఒక్క సందర్భంలోనే ఆయన ఆ పట్టుపంచిని కట్టుకోలేదు. ఇవన్నీ పక్కన పెడితే ఈసారి పెట్టబోయే ఆబ్దికానికి ప్రత్యేకత ఉంది. 25 ఏళ్ల క్రితం ఇల్లు వదిలి వెళ్ళిపోయిన భవానీశంకర్ ఈ కార్యక్రమం కోసం భార్యను తీసుకుని ఇంటికి వచ్చాడు. రావుగారు పెద్ద కొడుకుని చూడాలని మనసులోనే తప్పించిపోతున్నాడని తెలుసుకున్న గోపాలరావు ప్రత్యేకంగా ముంబై వెళ్ళి భవానీశంకర్ని ఇంటికి తిరిగి రమ్మని ప్రాధేయపడ్డాడు. పాత గొడవలన్నీ తవ్వి గొంతెత్తి మాట్లాడుతున్న శ్రీప్రియ మామగారిని తిరిగి కలవటానికి ఇష్టపడకపోయినా అప్పటికే మెత్తబడ్డ భవానీశంకర్ ఆమెని ఒప్పించి 4 రోజుల ముందే ఆమెతో పాటు ఇంటికి వచ్చాడు. తమని చూసి తండ్రి ముఖంలో కనిపించిన ఆనందం చూడగానే కరిగిపోయిన భవానీశంకర్ ఆ కార్యక్రమం అయిపోయాక కూడా ఇంకా కొద్ది రోజుల పాటు ఇక్కడే ఆయనకి తోడుగా ఉంటామని చెప్పటంతో రావుగారు ఎంతో సంతోషించారు. పాత గొడవలు పక్కన పెట్టి దూరం వెళ్ళిపోయిన పెద్ద కొడుకు ఇంటికి రావటం రావుగారికి చాలా ఆనందం కలిగించింది. ఆయన మంచి మూడ్లో ఉండటం గమనించిన గోపాలరావు, ప్రేమ వివాహం చేసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయిన పెద్ద కూతురు శైలజను కూడా ఇంటికి ఆహ్వానించమని రావుగారిని ప్రోత్సహించాడు. శైలజ విశాఖపట్నంలో ఉందని తెలుసుకున్న రావుగారు ఆమెకు కూడా ఫోన్ చేసి భార్యాభర్తల్ని ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. 25 ఏళ్ల తర్వాత తండ్రి తమని ఆహ్వానించడంతో ఉబ్బి తబ్బిబ్బైన శైలజ భర్తని తీసుకుని ఆబ్దికం నాటి ఉదయానికల్లా ఇంటికి వస్తానని తండ్రికి మాట ఇచ్చింది. ఇన్నాళ్లపాటు దూరంగా ఉంటున్న పెద్ద కూతుర్ని కూడా తిరిగి చూడగలుగుతున్నానన్న ఆనందం ఆయనని కాలు కింద పెట్టనివ్వటం లేదు. మనవడు రిత్విక్ తాతగారిని పలకరించడానికి వచ్చినప్పుడు ఆయన తన మనసులోని పాత జ్ఞాపకాలన్నీ వాడికి చెబుతూ ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యారు. శ్రీలత కొడుకు రిత్విక్ ఇంజనీరింగ్ చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం చెయ్యాలా వ్యాపారం చెయ్యాలా అన్న అయోమయంలో కొట్టుకుంటున్నాడు. అతడికి తాతగారంటే ఎంతో భక్తి, అంతకు మించిన ప్రేమ కూడా ఉంది. ఇంతకాలం తనకి మాత్రమే ప్రేమను పంచిపెడుతున్న తాతగారు ఇప్పుడు పెద్ద కొడుకుని పెద్ద కూతుర్ని తలుచుకుని వాళ్ల గురించే మాట్లాడటం అతడికి కొంత అసహనాన్ని కలిగించింది. రిత్విక్ పుట్టిన తర్వాత మేనమామను కానీ పెద్దమ్మని కానీ ఎప్పుడూ చూసి ఉండకపోవటంతో వాళ్ల మీదకి ఎందుకో అతడికి అంత అభిమానం ఏర్పడలేదు. గత 4 రోజులుగా మేనమామ ఇంటిలో చనువుగా తిరుగుతూ ఉంటే అతడికి ఎవరో పరాయి వాళ్లు తమ ఇంటిలో తిరుగుతున్నట్లు అనిపిస్తోంది. కొంత అసహనంతోటే రిత్విక్ తాతగారి గదిలోంచి వెళ్ళిపోయాడు. మరి కొద్దిసేపట్లో తెల్లవారిపోతోంది. రాత్రి అంతా ఇంటి బయట కూర్చుని డ్యూటీ చేసిన సెక్యూరిటీ గార్డు కాళీ తనని విడుదల చేయటానికి రాబోయే సెక్యూరిటీ గార్డ్ జైపాల్ కోసం ఎదురుచూపులు చూస్తున్నాడు. వాళ్లు ఉండటానికి ఇంటి వెనుక భాగంలో కట్టించి ఇచ్చిన గదిలో జైపాల్ నిద్రపోతున్నాడు. ఉదయాన్నే అతడికి అంత తేలికగా నిద్ర నుంచి మెలకువ రాదు కాబట్టి డ్యూటీలో ఉన్న కాళీ పావుగంట ముందే ఫోన్ చేసి అతడిని నిద్రలేపాడు. జైపాల్ డ్యూటీకి రాగానే ప్రస్తుతం ఉన్న సెక్యూరిటీ గార్డు కాళీ అతనికి బాధ్యతలు అప్పగించి సెక్యూరిటీ రిజిస్టర్లో సంతకం చేయించుకొని డ్యూటీ దిగిపోతాడు. రాత్రివేళ తాము డ్యూటీలో ఉన్న సమయంలో ఆ ఇంటి నుంచి ఎవరు బయటికి వెళ్ళినా ఎవరు ఇంట్లోకి వచ్చినా ఒక రిజిస్టర్లో రాయటం వాళ్ళకి అప్పచెప్పిన బాధ్యతల్లో ఒకటి. ఆ రోజు రాత్రి ఇంట్లో ఉన్నవాళ్ళు తప్ప వేరే బయట వాళ్ళు ఎవ్వరూ ఇంటిలోకి రాకపోకలు చేయలేదు. ఆ విషయమే రిజిస్టర్లో రాసి కాళీ సంతకం పెట్టేశాడు. డ్యూటీ దిగగానే కాళీ తాము ఉంటున్న రూమ్కు వెళ్ళి జైపాల్ ఖాళీ చేసిన మంచం మీద ప్రశాంతంగా నిద్రపోయాడు.
శ్రీలత ఆ రోజు ఉదయాన్నే తండ్రిని పలకరించటానికి ఆయన గదిలోకి వెళ్ళినప్పుడు ఆయన ఇంకా నిద్రలేకపోవటం చూసి ఆశ్చర్యపోయింది. ఉదయాన్నే నిద్రలేచి గార్డెన్లో నడకకి వెళ్ళటం ఆయన నిత్య కృత్యాల్లో ఒకటి. అలా తోటలో తిరుగుతున్నప్పుడు వికసించిన పువ్వుల్ని కోసుకొచ్చి దేవుడి గదిలో పూజకి సిద్ధంగా పెట్టుకోవటం ఆయనకి అలవాటు. శ్రీలత మంచం దగ్గరికి వచ్చి తండ్రిని తట్టి లేపబోయింది. చేతి మీద తట్టినా ఆయన కదలకపోవటం, ఆయన శరీరం చల్లగా ఉండటం గమనించి శ్రీలత భయపడింది. ఆమె గబగబా బయటికి వచ్చి దినకర్ని ఆ గదిలోకి తీసుకువెళ్ళి తండ్రిని చూడమని అడిగింది. కదలకుండా పడి ఉన్న మామగారిని చూడగానే ఆయన మరణించారన్న విషయాన్ని దినకర్ గ్రహించాడు. అప్పుడప్పుడు ఇంటికి వచ్చి మామగారి ఆరోగ్యాన్ని పరీక్షించే ఫ్యామిలీ డాక్టర్ నిశాంత్కి ఫోన్ చేసి దినకర్ మామగారు లేవడం లేదన్న విషయం చెప్పి తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు. దినకర్ చెప్పిన విషయం వినగానే డాక్టర్ నిశాంత్ వెంటనే బయలుదేరి రావుగారింటికి వచ్చాడు. మంచం మీద చలనం లేకుండా ఉన్న రావుగారిని చూడగానే సంగతి అర్థం చేసుకున్న నిశాంత్ ఆయన కళ్ళను పరీక్షించి పల్స్ని చూసి ఆయన గుండెపోటుతో మరణించి ఉంటారని అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాడు. కానీ ఆయన ఎందుకు అంత అకస్మాత్తుగా మరణించాడో అతనికి అర్థం కాలేదు. అంతకు ముందు వారమే నిశాంత్ ఆయన్ని పరీక్షించి రక్తపోటు సాధారణంగా ఉండటంతో పాటు మధుమేహం కూడా అదుపులో ఉండటంతో ఆయన్ని అభినందించి ఆయన ఇచ్చిన కాఫీ తాగి మరీ వెళ్ళాడు. 80 ఏళ్ల వయసులో కూడా రావుగారు తన ఆరోగ్యాన్ని అంత జాగ్రత్తగా కాపాడుకోవటం చూసి ఇద్దరూ కొంచెంసేపు జోకులు కూడా వేసుకున్నారు. ఇంత అకస్మాత్తుగా ఆయనకి గుండెపోటు వచ్చిందంటే అందుకు కారణం ఆయన రక్తపోటు ఏ కారణం వల్ల తీవ్ర ఒడిదుడుకులు వచ్చి ఉండాలని అనుకున్నాడు. ఈ మధ్య ఆయన ఏమైనా ఆందోళనకు గురయ్యారా అని నిశాంత్ శ్రీలతని అడిగాడు. అలాంటిదేమీ లేదు డాక్టర్. రాత్రి భోజనం చేశాక ఆయన గదిలోకి వచ్చి మందులు వేసుకుని పడుకుని పోయారు. ఆయన మందులు వేసుకునేదాకా నేను ఇక్కడే ఉన్నాను. ఉదయాన్నే ఆయన్ని పలకరిద్దామని గదిలోకి వెళ్ళి చూస్తే ఆయన కదలడం లేదు. అది చూసి భయపడి దినకర్ని పిలిచాను. తనే మీకు ఫోన్ చేశాడు అని చెప్పింది శ్రీలత. అప్పుడే పక్క గదిలో నుంచి ఒక మధ్య వయస్కుడు వచ్చి వాళ్ళ దగ్గర నిలబడ్డాడు. నిశాంత్ అతని వైపు ఎవరా అన్నట్లు సందేహంగా చూస్తుంటే శ్రీలత అతడిని నిశాంత్కి పరిచయం చేసింది. మా అన్నయ్య భవానీశంకర్ డాక్టర్ 4 రోజుల క్రితం ఇక్కడికి వచ్చాడండి. నాన్నగారు ఉండమంటే ప్రస్తుతం ఇంట్లోనే ఉంటున్నాడు చెప్పింది శ్రీలత.
నేను క్రితం వారం వచ్చినప్పుడు మీరు వస్తున్నారని మీ నాన్నగారు చెప్పారు. మిమ్మల్ని కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది అంటూ భవానీశంకర్తో కరచాలనం చేశాడు నిశాంత్. తన ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారని నాన్నగారు నాకు కూడా చెప్పారండి అంటూ అతను కూడా నిశాంత్తో చేతులు కలిపాడు. ఈ మధ్య మీ నాన్నగారి ప్రవర్తనలో మీకు ఏమైనా తేడా కనిపించిందా? నిశాంత్ అక్కడ ఉన్నవాళ్ళని అడిగాడు. 2 రోజుల నుంచి రావుగారి ప్రవర్తనలో నాకు చాలా తేడా కనబడింది. ఈ మధ్యకాలంలో తనలో అంత ఉత్సాహం నేను ఎప్పుడూ చూడలేదు. భవానీ వచ్చాడు కాబట్టి ఆయన అంత ఉత్సాహంగా ఉన్నాడని నేను సర్ది చెప్పుకున్నాను. గోపాలరావు తను గమనించిన విషయాన్ని నిశాంత్కి చెప్పాడు. ఒక్కసారి మీ నాన్నగారి మందులు పెట్టి తీసుకురండి, శ్రీలతకు చెప్పాడు నిశాంత్. తండ్రి వేసుకునే ఉన్న మందుల పెట్టెను శ్రీలత తీసుకువచ్చి డాక్టర్ గారికి ఇచ్చింది. అందులో ఉన్న మందులను చూడగానే నిశాంత్లో అనుమానం మొదలైంది. మేడం, ఇది సహజ మరణం అని నేను చెప్పలేను. మీరు పోలీసులకి వర్తమానం పంపిస్తే వాళ్లే వచ్చి శరీరాన్ని పోస్టుమార్టం చేయించి మరణ ధృవీకరణ పత్రం ఇస్తారు. అంతవరకు నేనేమీ చెప్పలేను అని చెప్పేశాడు డాక్టర్. నిశాంత్ చెప్పిన విషయం వినగానే అక్కడ నిలబడి ఉన్న ముగ్గురు నిశ్చేష్టులైపోయారు. రావుగారికి ఎంతో కాలం నుంచి వైద్యం చేస్తున్న డాక్టర్ నిశాంత్ ఇంట్లో అందరికీ పరిచయమే కనుక ఆయన మరణం గురించి అతడు పొరబడే అవకాశం లేదని అందరికీ తెలుసు. డాక్టర్ చెప్పినట్లు పోలీసులకు తెలియచేస్తే వాళ్లే దగ్గరుండి పోస్టుమార్టం చేయించి సహజ మరణం కింద రిపోర్టు ఇస్తే నింద ఎవరి మీద పడకుండా ఉంటుందని దినకర్ చెప్పడంతో భవానీశంకర్ పోలీసులకి ఫోన్లో తండ్రి మరణం గురించి రిపోర్ట్ చేశాడు. తాము వచ్చేదాకా శవాన్ని తరలించవద్దని, ఆ గదిలోని ఏ వస్తువును ముట్టుకోవద్దని, అందరూ బయటికి వెళ్ళిపోమ్మని చెప్పి పోలీసులు రావుగారి ఇంటికి బయలుదేరారు. ఏం జరుగుతోందో తెలియక ఇంట్లో అందరూ విచారంగా కూర్చుండిపోయారు. పోలీసులు వచ్చి ఏం జరిగిందో తేల్చేదాకా బంధుమిత్రులకి రావుగారి మరణ విషయం తెలియచేయకూడదని అందరూ నిర్ణయించుకున్నారు. శరీరం పాడవకుండా ఉండటం కోసం దినకర్ ఫ్రీజర్ని ఇంటికి తెప్పించే ఏర్పాట్లు చేస్తున్నాడు. కొద్దిసేపట్లో ఆబ్దికం మొదలు పెట్టడానికి బ్రాహ్మణులు వస్తారని వంట చేయటం కోసం వంట మనిషి వస్తుంది. 25 సంవత్సరాల తరువాత రావుగారి పెద్ద కూతురు భర్తతో పాటు తండ్రిని కలవటానికి ఇంకొద్దిసేపట్లో ఇంటికి రాబోతుంది. తండ్రి మరణవార్తని ఆమెకి ఫోన్లో చెప్పాలన్న ఆలోచన కూడా అక్కడ ఎవ్వరికీ తట్టలేదు. ఇంతలోనే ఇంత ఘోరం జరిగిపోయింది. నిన్నటి వరకు ఉత్సాహంగా తిరిగిన రావుగారు విగత జీవుడై మంచం మీద పడి ఉన్నారు.
అసలు ఏం జరిగింది? నిశాంత్ అనుమానం నిజమేనా? అయితే రావుగారి మరణానికి కారణం ఎవరు? శైలజ వచ్చి తండ్రి మరణం గురించి తెలిస్తే ఏం చేస్తుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ఎవరు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.